Ram Gopal Varma ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, సమాజంలో గౌరవం, సమాజంలో ఒక ఒక రెప్యుటేషన్ ఉన్నటువంటి నాయకులందరి మీద కూడా ఇష్టారీతిన అసలు తన ఎగ్జిస్టెన్స్ ప్రూవ్ చేసుకోవడానికో తన సస్టెనెన్స్ ప్రూవ్ చేసుకోవడానికో ఎందుకు చేస్తున్నాడో అర్థం కాకుండా రోజుకు ఒక రకంగా, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి మీద, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి మీద, అలానే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి మీద జనసేన అధినేత ఇష్టారీతిన ఏ రకంగా అయితే రోజు రోజు ట్వీట్లు చేస్తూ తనకున్నటువంటి చపల బుద్ధిని, తనకున్నటువంటి కుయుక్తుల్ని, తనకున్నటువంటి కుసంస్కారాన్ని రోజు రోజుకి బహిర్గతపరుచుకుంటున్నాడు రామ్ గోపాల్ వర్మ. సో ఖచ్చితంగా ఇవాళ ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు, ఇది అతని ట్విట్టర్ అకౌంట్లో అనుక్షణం కూడా అతను పోస్ట్ చేస్తున్నాడు. ఇది ఒకటి కావచ్చు, మార్ఫుడ్ ఫోటోగ్రాఫ్స్, ఎక్కడికక్కడ morphed photographs, and also censor board ఇచ్చినటువంటి సర్టిఫికెట్ని కూడా ఈ రకంగా మార్ఫ్ చేసి నేను చూపించుకుంటాను అని చెప్పి తను ఆ అనుక్షణం కూడా తనకున్నటువంటి ఆ ట్విట్టర్ సోషల్ మీడియా సాక్షిగా రోజు రోజు ఇలాంటి పిచ్చి పనులు చేస్తూ ఉన్నాడు. సో నాకు తెలిసి ఏదో ఒక రకమైనటువంటి మానసిక రోగంతో బాధపడుతున్నటువంటి రామ్ గోపాల్ వర్మ గారి మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఇవాళ ఇక్కడ కమిషనర్ ఆఫ్ పోలీస్ గారికి వచ్చి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకనంటే రామ్ గోపాల్ వర్మ అనేటువంటి వ్యక్తి ఇవాళ రోజున ఒక ఒక మాలిషియస్ ఇంటెన్షన్ తోటి మా నాయకులకు ఉన్నటువంటి ఒక గౌరవాన్ని, ఆ గౌరవ మర్యాదలకి భంగం కలిగించేటువంటి విధంగా, అలానే ఒక క్రిమినల్ కాన్స్పిరసీ తోటి, అంటే ఏదో ఆషామాషి వ్యవహారాలుగా ఇతను ఏదో చేస్తున్నాడని అనుకోవడానికి లేదు, దీని వెనక ఎవరో పెద్దవాడే ఉండి దాన్ని ఎక్కడికక్కడ ఫండ్ చేస్తూ వెళ్తున్నాడు అనేటువంటి కూడా స్పష్టం. ఇతను ఇలాంటి చేష్టల వల్ల రాష్ట్రంలో, అక్కడ ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఇటు చంద్రబాబు నాయుడు గారి అభిమానులకు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు కావచ్చు, నారా లోకేష్ గారి అభిమానులకు కావచ్చు, అందరికీ కూడా ఇబ్బంది కలుగుతూ ఉంది. రాష్ట్రంలో, అక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక విధమైనటువంటి అన్రెస్ట్ అనేటువంటిది వచ్చింది. సో ఖచ్చితంగా దీన్ని అడ్రస్ చేయాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పి ఇవాళ కమిషనర్ గారికి విన్నవించుకోవడం జరిగింది. దానికి సంబంధించినటువంటి మేము ఇవాళ ఇక్కడ ఒక కంప్లైంట్ ఇచ్చున్నాము, దానికి సంబంధించినటువంటి ఎక్నాలెడ్జ్మెంట్ కూడా తీసుకున్నాం. వదిలే ప్రసక్తి లేదు రామ్ గోపాల్ వర్మ గారు, మిమ్మల్ని వదిలే ప్రసక్తి లేదు. ఎందుకనంటే సమాజానికి ఏదన్నా మంచి చెయ్యాలి అనుకుంటే ఏదైనా సినిమాలు తీసుకోండి, లేకపోతే సమాజానికి మీరు ఏదన్నా నేను ఒక మెసేజ్ ఇస్తాను అనుకుంటే అది వేరే విషయం. కానీ ఒకళ్ళ చేతుల్లో పప్పెట్లుగా మారి ఒకళ్ళు ఏదో చెప్తున్నారు కదా, నాలుగు డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పి పేటీఎంలో బ్యాచ్ లాగా మీరు కూడా తయారయ్యి ఇవాళ రోజున నేను ఏదో ఎలగబెడతానంటే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. చంద్రబాబు నాయుడు గారి అభిమానులుగా, నారా లోకేష్ గారి అభిమానులుగా, పవన్ కళ్యాణ్ గారి అభిమానులుగా, మంచిని అభిమానించేటువంటి అభిమానులుగా, సంస్కారాన్ని అభిమానించేటువంటి అభిమానులుగా ఎవ్వరం కూడా నోరు మూసుకునేటువంటి పరిస్థితి లేదు. ఇలాంటివే మీరు కంటిన్యూ చేస్తూ ఉంటే మాత్రం ఖచ్చితంగా you will have to go behind the bars, no doubt about that. And we have highest confidence on Telangana police అండి. ఇప్పుడు చాలా సందర్భాల్లో మేము మొన్న సార్కి సంబంధించి ఒక రాంగ్ అండ్ ఫేక్ లెటర్ని సబ్మిట్ వాళ్ళు సర్క్యులేట్ చేసినప్పుడు కూడా తెలంగాణ పోలీసులు చాలా సమర్థవంతంగా దాన్ని తిప్పికొట్టారు. ఎక్కడ ఎవరు ఏం చేస్తున్నారు అనేటువంటిది ఇమ్మీడియట్గా ఆ కంప్లైంట్ మీద వాళ్ళు యాక్ట్ చేస్తున్నారు. So we expect Telangana police to act very very strong in this particular case also. And ఖచ్చితంగా రామ్ గోపాల్ వర్మ గారి మీద ఒక స్ట్రాంగ్ యాక్షన్ తీసుకుంటారనే మేము భావిస్తూ ఉన్నాము. కమిషనర్ గారు కూడా రేపు పొద్దున మళ్ళీ కలవమని చెప్పారు. సో ఖచ్చితంగా రేపు పొద్దున పదిన్నరకి వస్తాము. మొత్తం with all the facts and figures, అతనికి సంబంధించినటువంటి ట్విట్టర్ అకౌంట్స్ కావచ్చు, అతనికి సంబంధించినటువంటి మిగతా సోషల్ మీడియా అకౌంట్స్ కావచ్చు, ఏ రకంగా మహిళల మాన ప్రాణాలకి గౌరవం అంటే వాళ్ళ గౌరవాన్ని కూడా భంగం కలిగించే విధంగా ఏ రకంగా అయితే రామ్ గోపాల్ వర్మ బిహేవ్ చేస్తాడో అవన్నీ కూడా ఆధారాలతో సహా రేపు మళ్ళీ కూడా కమిషనర్ గారికి సబ్మిట్ చేస్తాం.